ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక చక్కటి మాట పలుకుతున్నాడు. ఇక్కడ ఏమని అంటున్నాడంటే, సరి అయిన మాటతో ప్రత్యుత్తరం ఇచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకున్నట్లుండును. హల్లెలూయా. ఏందట భక్తుడు అంటున్నాడు, సరి అయిన మాటలతో ప్రత్యుత్తరం ఇచ్చుట అనగా మంచి మాటలతో ఎదుటివారికి ప్రత్యుత్తరము అనగా ఎదుటివారు మనతో ఏం మాట్లాడుతున్నారో వారు మాట్లాడిన దానికంటే ఎక్కువ మంచి సమాధానము, ప్రత్యుత్తరం అంటారు దాన్ని. మంచి సమాధానము వారితో పలుకుట ఎలా ఉందంట, అది పెదవులతో ముద్దు పెట్టుకున్నట్లు ఉందట. ముద్దు ఎవరిని పెట్టుకుంటాం మనము? ప్రేమ కలిగిన వారితో కదా. ప్రేమ మనకు వారి మీద ప్రేమ ఉంటుంది చూడు, వారిని ముద్దు పెట్టుకుంటాం. వారు కోపగించిన మాట అన్నా ముద్దు పెట్టుకుంటాం, వారు ఏదన్నా అత్తుకుంటాం మనం. ఆదరి ఎలా అంటే ఆ ప్రేమను మనము ముద్దు రీతి రీతిలో వ్యక్తపరుస్తాం, వెల్లడిపరుస్తాం అన్నట్లు ఆ రీతిగా ఉంటుంది. ఏది ఉంటుంది? మాట. అంటే కొందరు మనం మాట్లాడతాం కదా, ఒకరు తిన్నవా నెవ్వా అని అన్నారనుకో, లేసిన సంధి తిన్నా అనేటోళ్ళు ఉన్నారు, చేసేటోళ్ళు ఉన్నారు, నరెక్కలు. ఇక ఇవన్నీ చదివితే హైదరాబాదు కలిసి ఉన్నప్పుడు ఉండే చూడు ఒకటే రాష్ట్రంగా అన్ని మొత్తం దింపకత్తారు అన్నట్లు డిస్టిక్లన్నీ. అదేంది ప్రత్యుత్తరం ఇచ్చడం, నోరు ఉంది కదా అని. అదే ప్రత్యుత్తరం సమాధానంగా ముద్దు పెట్టుకుంటూ తీయడం అంటే ఏంటంటే, తిన్నరా అమ్మ అంటే, తినలేమమ్మా రండి, మీరు తిన్నారా, ఏం కూర చేసినారు, కూర వేసుకుపోండ్రు, తిన్నారా మీరు, ఏం చేస్తున్నారు, ఏ ఇవన్నీ ప్రేమతో పలకరిస్తాం అన్నట్లు వారిని మనం. మన పలకరింపులో ఎదుటి వ్యక్తిని మన ప్రేమలోకి మనము మళ్ళించుకుంటాం. మన పలకరింపులోనే ఉంది, మన మాటలోనే ఉంది, మన ప్రేమలోనే ఉంది. మరి మనం ఏ విధంగా ఉన్నాం? మనం ఎదుటి వారికి ప్రత్యుత్తరము ఇచ్చేటప్పుడు మన ప్రత్యుత్తరము సరి అయిందేనా? ఏమి అడిగితే ఏమి జవాబు చెప్తున్నావు? ఒకటి అడిగితే ఇంకో విధంగా జవాబు చెప్పినట్లయితే నీవు క్రైస్తత్వంలో ఉండి వ్యర్థము. క్రైస్తవులకు ఉండవలసిన పేరు ఎటువంటిదంటే తన మాటలతో ముద్దు పెట్టుకున్నట్లు చెప్పాలి. అంటే క్రీస్తు యేసుల వారు తన మాట ఎలా ఉంచాడనంటే ముద్దు పెట్టే రీతిగా ఉన్నాడు. ఆమె నోట కృపగల ఉప ఉపదేశమే పలుకును అని వాక్యం సెలవిస్తుంది కదా. ఏమని? ఏ ఎవరి నోట? ఆమె నోట అనగా మన నోట దేవుడి విషయంలో కృప కలిగి మనం ఉంటే, దేవుడి వాక్యములు మన లోపల ఉంటే, దేవుడి ఆత్మ మన లోపల ఉంటే, ఎదురు వారికి, కష్టమున్న వారికి, నష్టమున్న వారికి, పలకరించిన వారికి మనము ఎలాంటిదంటే కృపగల ఉపదేశం, మంచి మాటలు చెప్తాం, మంచిగా ప్రవర్తిస్తాం, ప్రత్యుత్తరాలు ఎంత శ్రేష్టంగా వెల్లడిపరుస్తామంటే మనము వారి జీవితాలలో ఉన్న బాధలన్నీ మర్చిపోయే రీతిగా వెల్లడిపరుస్తాం. అలా వెల్లడిపరచాలి కూడా. ఎవరము? వాక్యం నిత్యము దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తున్న వారము, వాక్యమును చదువుతున్న వారము, సువార్థికులుగా ఉంటున్న వారము, సేవకులుగా ఉంటున్న వారము, ముఖ్యంగా క్రీస్తు బిడ్డలమని చెప్పుకుంటున్న మనమందరము ఇతరులకు ప్రత్యుత్తరం ఇచ్చేటప్పుడు వారు వారి బాధను మర్చిపోవాలి, వారు వారికి ఉన్న కష్టాన్ని మర్చిపోవాలి, వారు ఒంటరి వారన్న సంగతి మర్చిపోవాలి, మాకు ఏమీ లేదన్న సంగతి మర్చిపోవాలి. మన ఉత్తరము, మన ప్రత్యుత్తరము, మన నోటి నుంచి వెళ్ళే మాట ఆ విధంగా వారిని ధైర్యపరచాలి, ఆ విధంగా వారికి మార్గము చూపాలి, ఆ విధంగా వారిని సంతోషపరచాలి, ఆ విధంగా వారి జీవితాలను అమ్మో మాకు మంచి జీవితం ఉంది అని, బ్రతుకు ఉంది అని అంటున్నారు, మాకు బ్రతుకు ఉందేమని వెతుక్కునే రీతిగా మనం మాట్లాడాలి. మరి ఎలా మాట్లాడుతున్నాం? మరి బ్రతుకంతే, నీ బ్రతికింతే, నువ్వు ఇదే విధంగా ఉంటున్నావిగా, వారిని పట్టించుకోకూడదు. ఆ వారు ఒక్కటి అడిగితే నాలుగు మాటలు, వారు ఒక్క మాట అడిగితే పన్నెండు మాటలు మనము వెకిలిగా మాట్లాడుతుంటే అక్కడ ఏ మాట ఉంది? పెదవులతో ముద్దు పెట్టుకున్నట్టు కాదు, పండ్లతోని కొరికినట్లు ఉంటుంది. మన పండ్లు ఉన్నాయి చూడు, నోట్ల పండ్లు, ఆ పండ్లతోని తినేసినట్లు ఉంటుంది వారిని. అంటే మనకు తెలకుండానే వారిని హత్య చేస్తున్నాం, మనకు తెలకుండానే వారిని కొరికేస్తున్నాం, మనకు తెలకుండానే వారిని సింహం వలె మింగేస్తున్నాం. ఆలోచించుకున్నాను ఇక్కడ అంటున్నాడు కదా. మన మాట ఎలా ఉంటుంది అని అంటే వారికి ప్రత్యుత్తరం ఇచ్చేదాన్ని బట్టి మన ప్రేమ వెల్లడిపరుస్తున్నాం. వారిని పలకరిస్తే ప్రేమగా మాట్లాడతారు, వారిని పలకరిస్తే ఆదరిస్తారు, వారిని పలకరిస్తే చాలు, ఒక్క మాట మాట్లాడితే వాళ్ళు మాట్లాడే మాటలన్నీ మనల్ని ఎంతో ధైర్యం కలిగిస్తాయని మన కుటుంబంకు వారు చేరాలి. ఆ రీతిగా మనము ఉండాలి కదా. అదే రీతిగా దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే, నీతి గల పెదవులు రాజులకు సంతోషకరములట. ఏ పెదవులు? నీతి గల పెదవులు. నీతి నుంచి వచ్చే మాట సత్యముతో వస్తుంది, యథార్థంగా వస్తుంది, అంతరంగంలో నుండి వస్తుంది, ప్రేమపూర్వకంగా వస్తుంది, మార్గం చూపేదిగా వస్తుంది, ఆదరించేదిగా వస్తుంది, పదిసార్లు పలకరించాలి అనే సంతోషంగా వస్తుంది. కాబట్టి నీతిమంతుడు నీతిగల దేవుణ్ణి ఆరాధిస్తాడు. కాబట్టి ఆ నీతిమంతుని మాటలు రాజులను సైతం సంతోషపెడతాయి. అంటే కుయుక్తి లేదు ఆ మాటలో, ఆ మాటలో శ్రేష్టత ఉంది, ఆ శ్రేష్ఠ ఆ మాటలో బలం ఉంది, ఆ మాటలో శక్తి ఉంది, ఆ మాటలో జీవం ఉంది, ఆ మాటలో ఆశీర్వాదం ఉంది, ఆ మాటలో విడుదల ఉంది, ఆ మాటలో క్షేమం ఉంది, ఆ మాటలో ఏముంది అని అంటే జీవంకు నడిపించే మంచి మార్గం అయి ఉంటుంది కదా. సంతోషం పుట్టిస్తుందట. ఎవరికి? రాజులకు, అధికారులకు సంతోషం పలకరిస్తుందట నీతిగా మాట్లాడినప్పుడు అని ఇక్కడ అంటాడు. యథార్థవాదులు వారికి ప్రియులు. ఎవరు ప్రియులట? యథార్థవాదులట. యథార్థంగా ప్రవర్తిస్తాం చూడు, రాజులకు ప్రియులమాట. మన పరమ పరమందున్న మన రాజున్నాడు, మన రారాజున్నాడు యేసుక్రీస్తుల ప్రభుల వారు. ఆయన సంతోషపడాలి మన మాటల్ని చూసి. ఆయన మనల్ని ప్రీతికరంగా ఎంచాలి. ఆయన మనల్ని ఎలా అంటే ప్రియులుగా ఎంచాలి. ఎవరు ఎంచాలి? మన తండ్రి, మన పరలోకంలో ఉన్న తండ్రి. మనం ఇచ్చే ఉత్తరాన్ని బట్టి, మనం మాట్లాడే మాటను బట్టి, మనము నీతిని అనుసరించి నడిచేదాన్ని బట్టి, మనం యథార్థంగా ప్రవర్తించిన దాన్ని బట్టి మన దేవుడు సంతోషించి మన రారాజు యూదాగోత్రపు సింహము, పరలోక రాజ్యానికి అధికారి అయిన రారాజు యేసుక్రీస్తుల ప్రభుల వారు మనల్ని ప్రియులుగా ఎంచుకునాలి, మనల్ని ప్రియులుగా, ప్రేమ కలిగిన వ్యక్తులుగా ఆయన ఎంచుకునాలి. ఆయననే మనల్ని దర్శించాలి. ఏ ఎలా దర్శిస్తాడు? మనము నీతి కలిగి మాట్లాడిన మా పెదవులను బట్టి, యథార్థంగా ప్రవర్తించిన దాన్ని బట్టి, ముద్దు పెట్టుకునే మాటల్ని బట్టి దేవాతి దేవుడు మనల్ని బట్టి ప్రియులుగా ఆయన ఎంచుకుంటాడు. మరి మనల్ని దేవుడు ప్రియులుగా ఎంచుకుంటున్నాడా? మన లోపల నీతిని చూస్తున్నాడా? మన లోపల సత్యాన్ని చూస్తున్నాడా? మన లోపల యథార్థతను చూస్తున్నాడా? దేవుడు ఆకాశం నుంచి తొంగి చూస్తున్నప్పుడు నరులను పరిశీలిస్తున్నాడట. ఎలా ఉన్నారు వీరు, ఎలా ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని ఆయన తొంగి చూసినప్పుడు, ఆయన తొంగి చూసినప్పుడు భక్తి ఎలా ఉంది, ఆయన తొంగి చూసినప్పుడు హృదయం ఎలా ఉంది, ఏమి చేయాలని కోరుకుంటున్నావు నీ అంతరంగంలో, నీ అంతరంగంలో ఏమి ఆలోచిస్తున్నావు, ఆయన తొంగి చూస్తున్నప్పుడు నీవు కరెక్ట్గా ఉన్నావా, నీతి సత్యం యథార్థతతో ఉంటే అప్పుడు నీ భక్తి కరెక్ట్. ఆయన తొంగి చూడాలి, తొంగి చూసే అనుభవమైన భక్తిలో మనం ఉండాలి. ఆయన తొంగి చూసినప్పుడు ఆ విధంగా ఉండాలి. ఒకవేళ ఆయన తొంగి చూస్తున్నప్పుడు వెకిలి చేష్టలతోని, క్రూరమైన మనస్సు కలిగి, అసత్యముతోని కదా, అబద్ధాలతోని నిండుకుంటే, పెదవి మాత్రము స్తుతిస్తున్నావు, స్తుతించుకో, యథార్థం స్తుతించమని చెప్పిన నువ్వు అబద్ధంతో స్తుతిస్తున్నావు, స్తుతించుకో, నాకెందుకు అని ఆయన ముఖం చాటు చేస్తాడు. మరి ఎలా బ్రతుకుతున్నావు? మన బ్రతుకు ఏ విధంగా ఉంది? మన రాజైన యేసుక్రీస్తుల ప్రభు వారు మెచ్చేదిగా ఉందా? మెచ్చేదిగా ఉంటే మనము ధన్యులము, మెచ్చేదిగా ఉంటే మనము ప్రియులము, మెచ్చేదిగా ఉంటే మనము దేవుడి బిడ్డలమై ఉంటున్నాం. కాబట్టి మనం ఆ రీతిగా ఉండాలి. ఆ రీతిగా ఉండి వారితో సత్యమైన మాటలను నిజము చెప్పి పలకడము ద్వారా మన ప్రేమ వారి పట్ల వెల్లడిపరుస్తున్నాం, తెలియపరుస్తున్నాం. అది అబద్ధములతో నోరును, అబద్ధమైన మాటలతో పెదవులను పలుకుతే వారి మనల్ని అసహించుకునే పరిస్థితిలో మనం ఉంటున్నాం, దూషించే పరిస్థితిలో మనం ఉంటున్నాం. వారచ్చి నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాల అధ్యక్ష సంఘానికి వారే నాయకులు. ఆ రీతిగా మనం ఉంటాం కదా. కాబట్టి అబద్ధాలు మాట్లాడుకోకూడదు, సత్యాలు మాట్లాడాలి. ఇటు మాటలు దేవుడు మన ఆత్మ దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.